బైపాస్ రోడ్డు హ్యాపీ రిసార్ట్స్ సమీపంలో టాటా హిటాచి వారి మెగా షోరూమ్ ప్రారంభోత్సవానికి రాష్ట్ర మానవ వనరులు, ఎలక్ట్రానిక్స్, ఆర్టీజీఎస్ శాఖల మంత్రి నారా లోకేష్ గారు చేస్తున్నారు ముఖ్య అతిథిగా ప్రారంభోత్సవానికి. ఇప్పుడు నారా లోకేష్ గారి రాక కోసం మంగళగిరి నియోజకవర్గ నాయకులు, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రముఖులు ఇచ్చేశారు. యాజమాన్యం కూడా ఎదురు చూస్తున్నారు.
ముఖ్య అతిథి గౌరవనీయులు మరి ఆనరబుల్ మినిస్టర్ ఫర్ హెచ్ఆర్డి, అలాగే Information Technology, Electronics and Communications, R T G S, Government of Andhra Pradesh. So గౌరవనీయులు మన మంత్రివర్యులు కొన్ని నిమిషాల్లోనే ఈ ప్రాంగణానికి చేరుకోబోతున్నారు. శ్రీ నారా లోకేష్ గారికి సాదరంగా స్వాగతం పలుకబోతున్నాము. మనందరికీ తెలిసిందే, ఐటీ శాఖని అలాగే R T G S, so real time governance services ని ముందుకు తీసుకువెళ్తూ తీసుకువెళ్లడంలో మన యువ నాయకులు కొన్ని నిమిషాల్లోనే ఈ ప్రారంభోత్సవ వేడుకల్లో మనతో పాల్పంచుకోబోతున్నారు. సో వారికి కూడా సాదరంగా స్వాగతం. Very very hearty welcome. And Managing Director, Tata Hitachi. Tata Hitachi ఇన్ని సంవత్సరాల నుంచి వారిదైన శైలిలో చక్కటి కార్యక్రమాల ద్వారా అండ్ ఎన్నో చక్కటి earth moving equipments and especially construction machinery ద్వారా ఎంతో R and D, research and development ద్వారా ఎన్నో చక్కటి మార్పుల్ని తీసుకొస్తున్న ఆయన మరి దీన్ని సకాలంలో సక్రమంగా బాధ్యతల్ని ముందుకు తీసుకెళ్తున్న మన మేనేజింగ్ డైరెక్టర్ గౌరవనీయులు సార్ సందీప్ సింగ్ గారు కూడా మనతో వచ్చి ఉన్నారు. So hearty welcome to you, sir. Thank you so so much for joining us. And దాంతో పాటు ఈరోజు మరి వెల్ విషర్స్, అలాగే ఫైనాన్షియర్స్ అండ్ ఎస్పెషలీ మా లక్ష్మీ గ్రూప్ నుంచి టీమ్ అండ్ మేనేజ్మెంట్ అండ్ వారితో పాటు మా టాటా హిటాచి నుంచి మేనేజ్మెంట్ అందరం కలిసి కట్టుగా ఈ చక్కటి వేడుకను మేము ముందుకు తీసుకొస్తున్నాము. వెయిట్ చేస్తున్న three S integrated facility, Shri Dhanalakshmi Auto Agencies, authorized dealer for Tata Hitachi coastal Andhra Pradesh ని, అలాగే ఆ, గుంటూరు నుంచి శ్రీకాకుళం వరకు సో the biggest facilities తో కూడిన చక్కటి స్పేస్ ని కొంచెం నిమిషాల్లోనే మనం ఇనాగ్రేట్ చేసుకోబోతున్నాము. అండ్ అలాగే ఎప్పుడు కూడా మా టాటా హిటాచి అలాగే మరి మా లక్ష్మీ గ్రూప్ గురించి ఎంత చెప్పినా తక్కువ. ఎందుకంటే ఎయిటీ ప్లస్ ప్రైమ్ షోరూమ్స్ తో ఆల్రెడీ వారు ముందుకు తీసుకెళ్తున్న వైనాన్న. సో ఎంతమందో హ్యాపీ కస్టమర్స్ ద్వారా అక్రాస్ సౌత్ ఇండియా, అంటే ఒకవైపు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక అండ్ చాలా అతి చేరువలో అతి కొద్ది కాలంలోనే ఇంకా మేము మహారాష్ట్రలో కూడా అడుగు పెడుతున్న వైనాన్న.
So ఈ రోజు మనతో పాటు ఈ కార్యక్రమానికి గౌరవ అతిథులు, ముఖ్య అతిథి కొన్ని నిమిషాల్లోనే రాబోతున్నారు కాబట్టి సో దయచేసి విచ్చేసిన నుంచున్న వారంతా కొంచెం పక్కకి నుంచున్నట్లయితే కనుక దయచేసి హ్యాసిల్ ఫ్రీ మధ్యలో రావడానికి కానీ కొంచెం ఇబ్బంది లేకుండా దయచేసి మనందరం కలిపి వారికి సాదరంగా ఆహ్వానం తెలియజేయబోతున్నాము. అండ్ మనందరికీ తెలిసిందే, మరి భారతదేశపు నిర్మాణంలో అతి పెద్ద పాత్ర మా టాటా హిటాచీ. ఎందుకంటే it is not just building machines, it's just building the nation. So నిజంగానే వారి కర్తవ్యాన్ని అలాగే దేశ నిర్మాణపు యాత్ర ద్వారా ఎన్నో చక్కటి మలుపులను చూస్తున్న మనము ఈ రోజు మరొక ముందడుగు వేస్తూ మీ ముందుకి ఈ చక్కటి కార్యక్రమాన్ని, ప్రారంభోత్సవ వేడుకని, the grand inauguration and the grand opening ని మీ ముందుకు తీసుకురాబోతున్నాము. And requesting our
Private Limited.
డబ్బా కవర్ చేసినట్టు చేయండి అందరూ. ఎస్.
మరి Honorable Minister for H R D, I T, Electronics and Communications, R T G.
Half kilometre road jam అయింది. నేను అంతకుముందు రజనీకాంత్ నన్ను వెళ్ళలేదు. నేను అర అర కిలోమీటర్ దూరం ఉంది.
ప్రారంభోత్సవ వేడుకలో ఈరోజు మన ముఖ్య అతిథి we have been waiting for గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారు, ఆనరబుల్ మినిస్టర్ హెచ్ఆర్డి అలాగే Information Technology, Electronics and Communication, real time government of Andhra Pradesh. Requesting గౌరవనీయులు శ్రీ సందీప్ సింగ్ గారు, Managing Director for Tata Hitachi, once to come please.
Jayaram garu, Managing Director, Lakshmi Group, please hand over the lovely token of respect
Sorry sir, थोड़ा late हो गया.
as we have the inauguration. వారి గట్టిగా చప్పట్లతో గౌరవనీయులు. ప్రత్యేకమైన కార్యక్రమానికి ప్రత్యేకమైన అతిథులు వస్తే డెఫినెట్లీ చాలా వేరేగా ఉంటుంది.
Definitely wearing a nice black jacket in a very hot weather.
One energetic young leader who is representing the government of Andhra Pradesh.
రండి sir.
Thank you so, so much. As we move on, requesting గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారు, అలాగే గౌరవనీయులు గారు, Managing Director, Tata Hitachi, to please plant the plantation. Sir, as Government of Andhra Pradesh believes in Harithaharam because environmental sustainability is very, very important. So ఇంకొంచెం గట్టిగా చప్పట్లు, ఇంకొంచెం గట్టిగా, ఎందుకంటే this is always be remembered. ఎందుకంటే మంత్రివర్యులు అండ్ టైంని వెచ్చించి డెఫినెట్లీ ఆంధ్రప్రదేశ్లో IT శాఖ రియల్ టైం గవర్నెన్స్ని ముందుకు తీసుకెళ్తున్న వైనాన ఖచ్చితంగా there should be something which is really. Sir, requesting గౌరవనీయులు Managing Director from Tata Hitachi Sandeep Singh గారు to please give away the token of respect or memento to గౌరవనీయులు కె రామ్మోహన్ గారు, చైర్మన్ లక్ష్మీ గ్రూప్, అండ్ జయరామ్ గారు గారికి కూడా definitely thank you so so much for joining us, sir. Taking time means a lot to us. వారికి కూడా ఇవాళ కార్యక్రమంలో టోకెన్ ఆఫ్ రెస్పెక్ట్ ద్వారా మా చక్కటి గౌరవ అతిథులు, మన ముఖ్య అతిథి
Breakfast, lunch, dinner మీరే.
శ్రీ నారా లోకేష్ గారు, Honorable Minister, Human Resource Development. ఆ, దయచేసి అండి, ఇప్పుడు జరగబోతుందో దయచేసి కొంచెం డిసిప్లిన్ అండి, because we have our honourable minister right with us. So ఈరోజు ఈ కార్యక్రమాన్ని మరి టాటా హిటాచి ఒకవైపు, మా లక్ష్మీ గ్రూప్ ఎన్నో మైలురాయిలతో కూడిన చక్కటి విశాలమైన ప్రాంగణాన్ని మీ ముందుకు అందిస్తూ, సో త్రీ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్, ఒకవైపు సేల్స్, ఒకవైపు సర్వీస్, ఒకవైపు స్పేర్స్, ఇలా కస్టమర్స్కి మరింత చేరువగా to serve customers much more better. We would say it is not building up machines but building up nations. So చలో మనం భారతదేశపు నిర్మాణంలో మన వంతు సహకారాన్ని ఆల్రెడీ టాటా హిటాచి వారు చేపట్టి డెఫినెట్లీ మరి మా Lakshmi group almost three and half decades నుంచి ముందుకు దూసుకెళ్ళిపోతూ and Tata Hitachi almost sixty five years plus ముందుకు వెళ్తున్న వైనాన today I take the opportunity of inviting our managing director from Tata Hitachi, గౌరవనీయులు శ్రీ సందీప్ సింగ్ గారు, to please address the gathering, sir. So requesting you to
Jairam, Bharat and Venkat Guru. And I would like to just mention a few words here that uh, in Tata Hitachi we are sixty years old in this country. Rarely we see this kind of infrastructure being developed by any other dealer. So compliments to you. Thank you very much. Some of our machine in granite section work for twenty-three hours a day. So it is our duty to provide service, train technician, availability of spare parts, infrastructure at all the locations. So therefore, it is a commitment to our dealership, our customers, and our employees that Tata Hitachi will always be in the forefront to support our uh, customers. That is one. The second is Tata Hitachi is, is one of the oldest construction equipment company in India. This was opened by Tata Motors way back in nineteen sixty-one. And then they joined hands with Hitachi Construction Machinery about forty years back. The Hitachi Construction Machinery is one of the largest construction machinery equipment manufacturer in the world. In India, whenever we introduce any equipment, we first localize it. We localize the equipment of international quality and we improve the skill level of our people to produce that machine in India. So we have two very big factories in India. One is in Kharagpur, the other one is in Dharwad. And, uh, both the facilities are producing machine from two ton to hundred and twenty ton excavators, wheel loaders, backhoe loaders. So that is the main strength of, uh, Tata Hitachi. We have four parts warehouses across the country, trained technicians, fifty-five dealerships, three hundred fifty touch point where we provide sales and service support. So that is the kind of strength we bring in for our customers. So that's all. Thank you very much. We would like to serve you more and more. Once again, thank you very much, sir. One of the reasons I mentioned to you that we are here investing so much, credit goes to you, the kind of passion and the commitment you have. And I'm really admire, admire your father, admire you, the kind, the way you are developing.
We will play a very, very important role. We will commit ourselves to develop infrastructure in this state, develop the skill level of people, make sure that you get very good experience from us, and develop very good quality infrastructure, whether it is in road, urban development, port, waterways. Everywhere you will see Tata Hitachi machine serving you, sir. Thank you very much. Take care.
మన ఆంధ్రప్రదేశ్ని నిలబెట్టడంలో మన నారా లోకేష్ గారి సహకారం నిర్వచనీయం. ఒక్కసారి గట్టిగా చప్పట్లు, because anything, any industry ఖచ్చితంగా it he has to see it definitely go greener లాగా ఆల్వేస్. సో చాలా ప్లెజెంట్గా ముందుకు వెళ్ళాలి. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ని నిజంగానే ప్రపంచ పటాల చూడడంలో అతిశయోక్తి లేదు. So thank you so much sir. So ఇప్పుడు మాత్రం నిజంగానే మన లక్ష్మీ గ్రూప్, ఎక్కడ విన్నా లక్ష్మీ గ్రూప్. సో మా ధనలక్ష్మి ఆటో ఏజెన్సీస్ వారు ఈ ఆథరైజ్డ్ డీలర్షిప్ని మీ ముందుకు అందిస్తూ, దాంట్లో భాగంగా లక్ష్మీ గ్రూప్కి ఎన్నో మచ్చు తునుకల్ని మరి మరొకసారి ఈ రోజు ఒక మైలు రాయి కింద అందించిపోతున్న గౌరవనీయులు మరి founder and chairman K Rammohan గారు లక్ష్మీ గ్రూప్ని రిప్రజెంట్ చేస్తూ వారిని మరి చక్కగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. సగౌరవంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తూ ఒకసారి.
సో ఈరోజు ఈ మంచి కార్యక్రమానికి వచ్చి ఆశీర్వదించడానికి వచ్చిన ఎడ్యుకేషన్ శాఖ మంత్రులు మరియు IT department చూస్తున్నటువంటి నారా లోకేష్ గారు, అదేవిధంగా ఈ యొక్క టాటా హిటాచి మేనేజింగ్ డైరెక్టర్ అయినటువంటి సందీప్ సింగ్ గారు, వారి సిబ్బందికి, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి పార్టీ ముఖ్య నాయకులకు, పత్రికా ప్రతినిధులకు, ముఖ్యంగా బ్యాంక్ నుంచి సపోర్ట్ చేస్తున్న అధికారులందరికీ కూడా స్వాగతం పలుకుతూ, లక్ష్మీ గ్రూప్ గురించి అంటే ముప్పై ఏడు సంవత్సరాల క్రితం ఒక హీరో గ్రూపు అంటే హీరో హోండా మోటార్ సైకిల్తో ప్రయాణం ప్రారంభించి, అదేవిధంగా హ్యుండై కార్స్ కానివ్వండి, ఆ హ్యుండై డిస్ట్రిబ్యూషన్ ఉన్నప్పుడే సందీప్ సింగ్ గారు టయోటాలో కీలక పాత్ర పోషిస్తూ టయోటా డీలర్షిప్ కూడా తీసుకోమని వారు ఆహ్వానించిన ఆ టైంలో నాకున్న పొలిటికల్ కన్స్ట్రెంట్స్తో న్యాయం చేయలేనని ఆ రోజు మనం తీసుకోలేదు.
ఆ విధంగా ప్రారంభించబడ్డ లక్ష్మీ హుండై ఎనిమిది రాష్ట్రాల్లో హుండయే కాకుండా ఇక్కడే ఉంది జాగ్వార్ ల్యాండ్ రోవర్, అదేవిధంగా ఎంజీ కానివ్వండి, టాటా కానివ్వండి, టాటా కమర్షియల్స్, అదేవిధంగా అన్ని ప్రోడక్ట్స్ కూడా దాదాపు ఇప్పటిదాకా ఆరు వేల మందికి జీవనోపాధి కల్పించగలుగుతుంది లక్ష్మీ గ్రూపు అంటే అది కేవలం నేను నేర్చుకున్న డిసిప్లైను.
నా స్పీచ్ ప్రారంభించే ముందర వస్తుంటే నాకు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో రోజులు గుర్తొచ్చాయి. ఎవరో ఒకరిని ఇబ్బంది పెట్టాలని గత ప్రభుత్వం మనం వాడటం జరుగుతుంది. మంగళగిరి అనేది అమరావతికి ముఖద్వారం. అమరావతిలో ఈరోజు ఎక్కడైనా పనులు జరుగుతున్నాయి, వాళ్ళందరూ ఎక్కడ ఉండాలంటే మన నియోజకవర్గం మంగళగిరిలోనే ఉండాలి. సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్గా.